Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మార్నింగ్ లేచిన అన్నమాట, 5:30కి లేచిన. నేనైతే రెడీ అయిపోయినా, మా చిన్ను కూడా రెడీ అయిపోయిండు. టీవీలో అయితే బొమ్మలు చూస్తుండు. అన్నం అయితే ఎత్తుంది, పాలు అయితే వేడి చేస్తున్నా. ఇక్కడనేమో దొండకాయలు అయితే రెడీ పెట్టేసిన. ఇక్కడ ఇవన్నీ టిఫిన్కి అయితే రెడీ పెట్టిన. ఉప్మా అయితే వేస్తున్నా, గోధుమ రవ్వ ఇదైతే ఉప్మా వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే 7:20 అవుతుంది టైము. ఒక గంట టైం ఉంది, గంటలో ఇవన్నీ అయితే చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉప్మా అయితే తినిపిస్తున్నా మా చిన్నుకు. అక్కడేమో బాక్స్ పెట్టేసిన, అక్కడేమో కర్రీ అవుతుంది. ఇంకా 8:03 అయిందన్నమాట టైము. ఫాస్ట్ ఫాస్ట్గా పని అంతా అవుతుంది. ఇంకొక 20 మినిట్స్ అవుతుంది, అంతలోపు కర్రీ అయిపోతుంది. బాక్స్ అయితే పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఉప్మా తినేస్తున్నాం. దా బిట్టు. ఇక్కడనేమో దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఓకేనా, అన్నం ఇది. ఓకేనా ఫ్రెండ్స్, బాసనలు అయితే కొన్ని ఉన్నాయి, ఇవైతే క్లీన్ చేసేస్తా తిన్నాక. ఓకేనా, మా బిట్టుకు కొంచెం తినిపించేసి నేనైతే తినేస్తా. ఓకేనా, దాని బట్టలు అయితే సూపర్ ఉన్నాయి అన్నమాట. ఇంట్లో ఎటు చూడు బట్టలు నిండిపోయినాయి, ఇవన్నీ తీయాలి. ఇందులో ఇందులో ఉన్నాయి, బయట కూడా బయట బయట. ఫ్రెండ్స్, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన, నా కాలుకే వేస్తున్నాడు.
యూట్యూబ్లో వేస్తావా?
అవును, యూట్యూబ్లోనే.
అదే Hi frds, పట్టుకొని అయితే
ఇట్రా ఇట్రా ఇక్కడ వచ్చి మంచిగా దింపు, బొంగరం తింపుతుండు అఖిల్. మెల్లే బిట్టు నువ్వు జరుగురా, కాలు మీద వస్తుంది. అటు సైడ్ అయ్యి, అటు సైడ్ అయ్యి, ఇట్లయి, అట్లయి, ఒకటే దగ్గర తిరిగేలాగే. అట్లా మళ్ళా చేయి మీదనా?
నా జీవితం రాలే.
చేయి మీద కూడా ఎక్కిస్తున్నారు అట్లా?
చేమిద నెత్తి మీద మీద ఎక్కిస్తాం.
అవునా, టాలెంట్ బాగుంది మరి నీకు. బిట్టు చూస్తున్నావా ఎట్లా వేస్తున్నారు బొంగరం? అయ్యా, అది ఆఫ్ అయిపోయింది. మళ్ళా ట్రై చేయి, మళ్ళా ట్రై చేయి. మిస్ అయింది.
పట్టుకోండి.
ఎట్లా తిప్పుతుండ్రా అఖిల్ బిట్టు?
జరగండి.
ఏయ్
ఇంకా అదేం వస్తుంది నాకు. రాదు, నాకు అదే వస్తుంది.
పోతుంది.
హ్మ్.
అప్పుడు వస్తుండే, ఇప్పుడు వస్తలే.
షెట్ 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 అంటున్నా.
ఇది కింద కొట్లాడి ఇది కాదు.
బాగా తిరిగింది.
కానీ
చేయి మీద ఉంటలేదు. సరపిండి ఇంతగానో మాడగొట్టిల్లా,
ఇప్పుడు చూడు.
మాడైపోయింది సరపిండి. తినలేదా సరపిండి మరి?
ఉంచుకొని పైసలు
బాగుందిలే. ఒకసారి కిందనే తిప్పేసేయాలి రింగ్స్. ఓన్లీ కిందనే తిప్పు, చేతులు ఎక్కియదు.
కింద ప్రబంధకు స్పీడ్ దిగ్గలేదు.
ఎంతసేపు తిరుగుతుందో చూద్దాం. మంచిగా వేయాలి, వీడియో మంచిగా తీస్తున్నా.
1 2 ఇప్పుడు చూస్తున్నావు.
వద్దు, తిరిగాను రాదు.
ఉండని ఉండని, ఆగు. ఎంతసేపు తిరుగుతుందో చూద్దాం.
ఇదే గెలుస్తాను నేను అనుకున్నాను. నువ్వేదే గెలుస్తాను అనుకున్నావు?
బ్లాక్ పడుతుందేమో.
ఏమో.
బ్లాక్ బ్లాక్ ఆగు, జరుగు జరుగు జరుగు. ఎంతసేపు తిరుగుతుంది? బ్లాక్ పడుతుందేమో. ఏమన్నా కాదు. జరు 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 జరు. ఎంత స్మూత్గా తిరుగుతుంది, సౌండ్ వస్తలేదు. అది సౌండ్ వస్తుంది, పడిపోయింది. బ్లాక్ పడిపోయింది.
ఆ లైన్లలో పోయినదిరా,
నీదే గెలుస్తుంది కింద.
బ్లాకే పడిపోతుంది ఫస్ట్.
లైన్లలో పడిపోయినదిరా, లైన్లలో పోయినదిరా, లైన్లలో పోయినదిరా.
ఆహా,
చూడు ఇంకో లైన్లలో పోయింది.
నాది వేరే గెలుస్తుంది.
పడిపోయింది బ్లాక్. బాగా
నేను వెళ్ళకి తిప్పిన, నేను వెళ్ళకి తిప్పిన.
తిరిగాను తిరిగాను.
వైట్ సౌండ్ వస్తుంది కదా, బ్లాక్ వస్తలేదు.
అరే నేను కిందికి ఇద్దారా ఆ జిమ్ముది నేనే ఇరవై కొట్టేసిన.
వైట్ది సౌండ్ వస్తుంది,
నాకు ఇట్లానే నచ్చింది వద్దే,
పోతుంది బయట. అదేంటిది బయట పడిపోతుంది.
ఎందుకంటే నేను వెళ్ళకి తిప్పిన.
మెల్లగా తిప్పినావా?
స్పీడ్ తిప్పితే కథం
ఇదేంది బ్లాక్ ఏంది అట్లా పోతుంది అటు సైడ్?
పోతే.
ఇది ఇటు సైడే వస్తుంది ఇక్కడ వేస్తే.
ఇది మొత్తం మంచిగా కిందకి
అయ్యా బిట్టు ఎట్లుందిరా బిట్టు?
పోతా కదా, ఎందుకంటే నేను
బాగుందా? బాగుందా?
కిందికి వెళ్ళిపోయినది,
అయ్యా తిరుగుతుందా?
కిందికి వెళ్ళిపోయి.
Okay right right right. Hello friends, good evening అందరికీ. ఇప్పుడైతే మినపప్పు అయితే మిక్సీ పడుతున్నా, దోశకి నానబెట్టేసిన. 4 అవర్స్ అవుతుంది. ఇక్కడ అన్నం ఇది తీయద్దు తీయద్దు, ఏంటిది? బాసనలు అయితే అన్నీ కంప్లీట్ చేసేసిన ఫ్రెండ్స్. మస్తు బాసనలు అయిపోయినాయి మార్నింగ్ నుంచి. ఫుల్ నడుములు అయితే పోతున్నాయి. ఇదంతా క్లీన్ అయిపోయింది. వాటర్ బాటిల్ ఉన్నదిలే, ఇస్తలే, బాటిల్ ఉన్నదిలే, ఇది.
వాటర్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే పట్టి పెట్టేసిన. లే నాడు అట్లా తినేస్తాలే. ఇదంతా ఇల్లంతా జాడైతే కొట్టేసిన. మా చిన్ను అయితే హోంవర్క్ చేస్తుండు. బట్టలు అయితే మస్తు ఉన్నాయి, బట్టలు మడత పెట్టాలి, మళ్ళీ ఇది మిక్సీ పట్టాలి.
వద్దు వద్దు.
నెక్స్ట్ అయితే చపాతీ చేద్దామని చూస్తున్నా. పనే పని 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 పని, నాన్ స్టాప్ పనే నాకు ఇప్పుడు. ఓకేనా? లేనులే రాయిరా హోంవర్క్ రాయ్. ఫ్రెండ్స్ పిండి అయితే పట్టేసిన. ఇందులో మినపప్పు బియ్యం అయితే నానబెట్టిన ఫస్ట్, మెంతులు కూడా అవి మూడు అయితే నానబెట్టి మిక్స్ అయితే పట్టేసిన. తర్వాత నెక్స్ట్ ఏమో ఉప్పు, వంట సోడా, కొంచెం అన్నం అయితే కలిపేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చట్నీ చేస్తా, టమాటా చట్నీ. హలో ఫ్రెండ్స్, ఈ రూమ్లో అయితే బట్టలు అయితే మడతపెట్టేసిన. అదేమో స్కూల్ డ్రెస్, ఇవేమో వాడుకునేటివి. ఈ రూమ్లో అయితే అలానే ఉన్నాయి, ఇవి కూడా ఇప్పుడు తీసేస్తా. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నా. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటా అయితే రెడీ పెట్టిన. ఇందులో వెల్లుల్లి కూడా వేసేస్తా. ఓకేనా? ఇవైతే అన్నీ వేయించుకొని, బాటిల్ ఉంది అడబెట్టది నువ్వు, ఇవన్నీ అయితే వేయించుకొని చట్నీ అయితే పట్టేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? ఒకవేళ చపాతీ అయితే చేయను, దోశలు అయితే వేసుకుంటాం ఇప్పుడు. వస్తాయో రావో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికిపోయింది టమాటా. ఇది కొంచెం చల్లగా అయినాకైతే మిక్సీ అయితే పట్టేస్తా, పోపు పెట్టేస్తా. ఓకేనా? ఇక్కడనేమో జెమినీ లైఫ్లో అయితే ఓల్డ్ సాంగ్స్ వస్తున్నాయి, పాతయి శ్రీదేవియే వస్తున్నాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దోశలు వేస్తున్నా. 6:40 అవుతుంది. నైట్కి అయితే దోశలే, ఇంకా అన్నం కూర ఏం చేస్తలేను. చట్నీ అయితే వేసేసిన, రెడీ అయిపోయింది. ఇక్కడైతే పెట్టేసిన, చట్నీ రెడీ అయిపోయింది. మేము తినేసి మిగిలింది ఉంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దోశలు చేస్తున్నా. లే లేరా, లే లే లేను లే, టవల్ తీసుకో, ఇక్కడ ఉంది టవల్ తీసుకో మళ్ళా. దోశ అయితే వేసిన ఫ్రెండ్స్, అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు తింటున్నారు ఇద్దరు. ఓకేనా?
Bye bye.
హలో ఫ్రెండ్స్, రేపటికైతే పాలకూర అయితే కట్ చేస్తున్నా ఇప్పుడు. అన్నీ రెడీగా అయితే పెట్టేసిన. ఇక్కడనేమో పిల్లలు ఆడుతున్నారు, మేమైతే తినేసినాం దోశలు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అయితే కట్ చేస్తా, మెల్లగా కట్ చేసి అయితే పెట్టేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, ఆడుతున్నారు పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, bye friends, bye bye, good night. 7:35 అవుతుంది టైము. ఓకేనా, బాయ్ బాయ్ బాయ్.